నిర్మల్ జిల్లా తానూరు మండలం బొరిగం గ్రామానికి చెందిన చంద్రకాంత్ యాదవ్ రాజకీయాల్లో ప్రత్యేక గుర్తింపు పొందారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు హయాంలో ఆ సమయంలో ముధోల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే భోస్లే నారాయణరావు పటేల్ సమక్షంలో పార్టీలో చేరి రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. క్రమంగా అంచెలంచెలుగా ఎదిగి స్థానికంగా సర్పంచ్, ఎంపీపీ వంటి కీలక పదవులు దక్కించుకున్నారు.
క్రమంగా అంచెలంచెలుగా ఎదిగి స్థానిక సర్పంచ్, ఎంపీపీ వంటి కీలక పదవులు దక్కించుకున్నారు. తన నాయకత్వంలో అనుచరులు కూడా స్థానిక సంస్థలో ప్రాధాన్యత పొందారు. ప్రజా సమస్యలను పరిష్కరించడం, అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడం లక్ష్యంగా పనిచేశారు. మండల పరిధిలో గుడి, బడి, రైతు సమస్యలు, ఆరోగ్య సదుపాయాలు వంటి అంశాలపై ప్రత్యేక శ్రద్ధ చూపించారు. కోట్లాది రూపాయలతో గ్రామాభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే పాఠశాలలో మౌలిక వసతులు కల్పించారు. ఆధ్యాత్మిక రంగంలోనూ ముందుండి దేవాలయాల నిర్మాణం, ధార్మిక కార్యక్రమాల నిర్వహణలో భాగస్వామ్యమయ్యారు. సామాజిక సేవలో భాగంగా పుట్టినరోజు నుండి అంత్యక్రియల వరకు గ్రామస్తులకు ఉచిత వాటర్ ట్యాంక్ సేవలు అందిస్తున్నారు. ఎలాంటి అవినీతి లేకుండా పారదర్శక పాలన అందించడమే నా లక్ష్యం. రాబోయే ఎన్నికల్లో సర్పంచ్ లేదా ఎంపీటీసీగా బరిలో ఉంటాను. ప్రజాసేవకే నా జీవితం అంకితమని చంద్రకాంత్ యాదవ్ స్పష్టం చేశారు.
మా యొక్క లక్షణం మా తల్లిదండ్రుల ఆశీస్సులు, దేవుడు ఆశీస్సుతో రాజకీయాలకు ముందు వెళ్ళి మరి తొంభై ఐదు నుంచి ఏదైతే రాజకీయాలు దిగి మేము మరి మొట్టమొదటిసారిగా నారాయణపేట ఆధ్వర్యంలో చేరి మరి సర్పంచ్గా, ఎంపీటీసీలుగా, ఎంపీపీగా, అంచలాదిగా మేము ముందుకు ప్రజల సేవ చేసి ప్రజలే మమ్మల్ని గుర్తించి ఎంపీపీ స్థాయికి దాకా తీసుకెళ్లారు. మరి మేము ఎప్పుడు కూడా బడి, గుడి, మరి గ్రామ అభివృద్ధి కానీ ప్రజల అండదండలతో ప్రజల సుఖ దుఃఖాల్లో మేము ఎప్పుడు అలా కష్టాల్లో ఉండి మరి ఈరోజు రాజకీయంలో తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా కూడా మేము అలాగనే కొనసాగి ప్రజల్లో ప్రజల మమేకమై ఉండి మరి ప్రజలు మమ్ము మమ్మల్ని రాజకీయంగా ముందుకు తీసుకెళ్లారు. మరి ఇక ముందు కూడా గ్రామ సర్పంచ్ కానీ మరి మండల లెవెల్లో కానీ మండల అధ్యక్షుడిగా ముందుకు మేము రెండు సార్లు కూడా ఉన్నాం. మరి ఇప్పుడు కూడా అవకాశం వస్తే మండల్లో ఎంతో అభివృద్ధి కోట్ల కూడా అభివృద్ధి కూడా చేయడం జరిగింది. ఇది దీపాలు కానీ ఇవన్నీ మండల లెవెల్లో ఇంకా కొన్ని పనులు ఉండిపోయినాయి. మండల లెవెల్లో మేము మండలు తాను మండలకు ముందుకు తీసుకెళ్లడానికి మేము కృషి చేస్తాం. ప్రజల అండదండలతో మరి ప్రజలు ఎప్పుడు ప్రజల సేవలు ఉండుట్లా ప్రజలు మమ్మల్ని ఆదర్శిస్తున్నాం. మరి మేము కూడా దేవుణ్ణి నమ్ముకొని ప్రజలు నమ్ముకొని అభివృద్ధి కూడా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ఇప్పుడు కూడా ఏదైతే మనం ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా మేము ప్రజల్ని ఉండుట్టు మరి నీళ్లు కానీ ట్యాంకర్తో సప్లై కానీ ప్రజా అండదండ సేవలు కానీ ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ఇప్పుడు కూడా మేము ప్రజల నుండి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ మళ్ళా వరిలో ఉండి ఎంపీపీ కానీ ప్రజల ఆశీర్వాదం ఉంటే ఇంకా ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాం. తొంభై నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు దాకా కూడా ఇరవై ఆరు దాకా కూడా మమ్మల్ని ప్రజలే ఆదర్శించారు. మరి ఇక ముందు కూడా ప్రజలు మమ్మల్ని ఆశీర్వాదం ఇస్తే మరి ఇక ముందు కూడా మేము రాజకీయంలో ముందుకెళ్ళి మీ అందదండ సేవలు ఎప్పుడు మీ సేవల కోసం మేము ఉంటామని కోరుకుంటున్నాం. మరి మేము చిన్న వయసుల నుండి ప్రజల ఆదర్శంతో, ప్రజల సహకారంతో రాజకీయాలు ముందుకెళ్ళాం. మరి ప్రజల ఆశీర్వాదం ఎప్పుడు ఉంది. మరి ప్రజల ఆధారమే మా జీవితం ఆధారం. జీవితంలో సేవల కోసమే మేము ఆధారపడి ఉన్నాం. మరి ప్రజలు ఎప్పుడు మమ్మల్ని ఆదర్శిస్తారని కోరుకుంటున్నాం. కుటుంబమే ప్రజల జీవితం.